ఆ పేరును బట్టియే దేవునిని మహిమపరచవలెను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా దృష్టి గమనములోనికి తెచ్చిన ఈ లేఖన భాగము ద్వారా నేను మేము ఆధ్యాత్మిక పాఠము నేర్చుకొని నీ చిత్తము నెరవేర్చు నీ సాధనములుగా, నీ కార్యములైన నీ ఇంటి పనిగా మేము వర్ధిల్లుటకు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వారలారా, పేతురు భక్త కోటికి వ్రాస్తున్న మాట ఏమంటున్నాడు? ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధింప బాధ అనుభవించిన యెడల, అంటే క్రైస్తవుడు అనేవాడు తప్పకుండా బాధ అనుభవించక తప్పదు. ఇక బాధ లేకుండా నేను క్రైస్తవుణ్ణి అంటే నువ్వు బాధ లేకపోతే కిచెన్ అవుతావు, కానీ క్రైస్తవుని కాలేవు కదా. ఖచ్చితంగా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించక తప్పదు అని బైబుల్ చెబుతుంది. అయితే సిగ్గుపడకుండా ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. నీకు ఏం పేరుందో ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. భక్తులందరూ అలాగే నోవహు అన్న మాటకు బైబిల్లో అర్థం ఏంటో చూద్దాం. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయములో మనం చూస్తే అక్కడ మనము ఒక విషయాన్ని గమనిస్తాం. తొమ్మిదవ అధ్యాయ అధ్యాయానికి ముందు ఐదవ అధ్యాయం చదువుదాం. ఐదవ అధ్యాయములో ఇరవై తొమ్మిదవ వచనం చూద్దాం.
యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలగజేయనని అతనికి నోవహు అని పేరు పెట్టెను.
నోవహు అంటే కూడా ఒక అంకె ఉన్నది. నోవహు అనగా నెమ్మది. ఇంతకుముందు మన ప్రియ సహోదరుడు నాకు నెమ్మది లేకుండా ఉద్యోగంలో అన్నాడు కదా. చాలా సందర్భాల్లో మనకు నెమ్మది ఉండదు, ఎందుకంటే నెమ్మది లేని ప్రపంచం కదా. అసలు సముద్రంలో అలలు లేకుండా ఎప్పుడన్నా ఉంటాయా? నేను అడిగిన ప్రశ్న అడిగిన జవాబు చెప్పాలి. సముద్రం అలలు లేకుండా ఉంటుందా? ఈ లోకము అలజడి లేకుండా ఎప్పుడు ఉండదు. ఎప్పుడు లోకం అనేది సుఖంగా నెమ్మదిగా ఉండదు. లోకం అంటేనే అలల తాకిడి, నెమ్మది లేని ప్రపంచం. అయితే నీది నెమ్మది లేని ప్రపంచంలో దేవుడు నిన్ను నెమ్మదిగా పెట్టాడు. నోవాహు దేవుని మూలంగా హెచ్చరిక చేయబడి ఒక ఓడ కట్టమన్నాడు.
నోవహు గారు దేవుని మాటకు విధేయుడై కృప పొందినవాడు కనుక ఓడ అంటే ఏంటో తెలియదు, కానీ దేవుడు చెప్పాడు, ఇట్ట ఇట్లా కొలతలు చెప్పాడు. చిత్తిసారకపు మాను తీసుకొని మూడు అంతస్తులు గల నో ఓడని చేయమన్నాడు. మనకే చెప్పిండు అనుకో దేవుడు, బాబు ఒక ఓడ చేయంటే మనం ఏం చేస్తాం? అవును ప్రభా అట్లాగే చేస్తాం అంటామా? ప్రభా పెద్ద బంగ్లా కడతా అంటావు. దేవుడు చెప్పినట్టు చేయడం మనం నేర్చుకోవాలి. మూడు అంతస్తుల గదులు కలిగిన ఓడను చేయమన్నాడు దేవుడు. అది అంత దేవుని రక్షణ సంకల్పము. ఓడ అనేది దేవుని శరీరానికి సాదృశ్యం. దేవుడు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు దాంట్లో నిగూఢంగా చాలా ఆత్మీయ సందేశాలు ఉంటాయి. తర్వాత ఆ ఓడను తయారు చేసిన తర్వాత భూలోకం అంతా చెడిపోయింది, బొత్తిగా బలాత్కారంతో నింపబడి ఉన్నది. సమస్త శరీరులు తమ మార్గమును చెరిపేసుకున్నారు. విచ్చలవిడితనం ఉంది భూమి మీద. అలాంటి అలజడితో కూడిన ఆ ప్రపంచమంతా చెడిపోయి ఉండగా దేవుడు ఏం చేశాడు? నోవహును, నోవహు కొడుకులను, ఆయన మా కొడుకుల భార్యలను అందులోకి ఓడలోకి నడిపించారు. నోవహు చెప్తూనే ఉన్నాడు వర్షం వస్తుంది అని. వర్షం వస్తుందని చెప్తే అప్పుడు వాళ్ళందరూ నవ్విర్రు. <laughs> వర్షం అట, వర్షం అప్పటిదాకా వర్షం అంటే తెలియదు వాళ్ళకు. రెయిన్ అనే దాని గురించి వాళ్ళకు అవగాహన లేదు. They were not trained that there is going to be a rain. వర్షం వస్తుందంటే అంతవరకు భూమి మీద పడలేదు, ఎవడు నమ్ముతాడు? రెయినా అదేందిరా అని నవ్వుతుర్రు అందరు. ఓడ చేస్తుంటే ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా చిత్రహింసలు చేసారు, ఎన్ని రకాలుగా తృణీకరించారు, చీత్కరించారు. నో సింపుల్గా నవ్వుకుంటూ దేవుని వైపు చూస్తున్నాడు. మీరు బైబిల్ అనే సినిమా చూసిరా? ఎంతమంది చూసిర్రు బైబిల్ అనే సినిమా? బైబిలే ముట్టమయ్య గారు బైబిల్ ఏం చూస్తామంటారా? అందులో డైరెక్టర్ ఎంత బ్యూటిఫుల్గా పిక్చరైజ్ చేశాడంటే, నోవాహు ఓరంతా కట్టిన తర్వాత ఇట్లా నిలబడి ఇట్లా అంటాడు అనమాట, I done it అని. ఇట్లా ఇట్లా నిలబడి నేను చేశా ఇట్లా అంటాడు. అనగానే నోవా అని పైనుండి స్వరం వినబడుతుంది అని వంగుతాడు. ఎంత బ్యూటిఫుల్గా తీశాడో చూడండి. అది అది చూస్తే దేవుడు అంటే ఎట్లా భయపడాలో నేర్చుకుంటాం.
అరే ఎవ్రీ సింగిల్ సెకండ్ మనకు ఒక పాఠం నేర్పుతుంది. ఏదైనా చూస్తున్నాం అంటే దాంట్లో ఒకటి నేర్చుకోవాలి. అయితే ఈ అలజడితో కూడిన గందరగోళంతో ఉన్న ఈ ప్రపంచంలోని వారందరికీ నోవహు ద్వారా ఒక సందేశం ఇచ్చాడు. ఈ ఓడలోకి వస్తే నెమ్మది ఉంటుంది, నెమ్మది ఉంటుంది. సువార్త ఎవరు నమ్మలే. ఆఖరికి ఓ రోజు వచ్చింది, లోబడి దేవుడు ఇళ్ళని పంపించేసిండు. తర్వాత ప్రచండమైన వర్షాలు కురిసాయి. ఎంత వర్షం కురిసిందో తెలుసా? అక్కడ ఒక మాట ఉంటుంది, ఏడవ అధ్యాయము పద్ పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి.
ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రబ ప్రచండముగా ప్రబలెను కనుక పర్వతములను మునిగిపోయెను.
పర్వతముల మీద పదిహేను మూరల ఎత్తు వాటర్ వచ్చిందట. అంటే భూమి మీద ఒక్క భూభాగం లేకుండా దేవుడు వర్షంతో నింపెత్తాడు, ముంచెత్తాడు. అయితే అంతకుముందు నెమ్మది అనే పేరు కలిగిన నోవహు ఓడగడుతుంటే వాళ్ళందరూ వచ్చి పరిహాసం చేసి నవ్వుతున్నారు. ఓడనడు అన్న. నోవహు నెమ్మది కోల్పోలే. ఎందుకంటే ఆయన పేరే ఎందుకు నెమ్మది ఉంది ఆయనకు అంటే అక్కడే రాశాడు, నోవహు దేవుని కృప పొందిన వాడు. అది ముచ్చట. నీతిపరుడు, తన తరములో నిందారహితుడై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. He walk with Lord. ఇక మనోళ్ళు నడుస్తారు పాలిటెక్నిక్ గ్రౌండ్లో. నీ నడక ఎందుకంటే కొవ్వు కరిగించుకుంటా అందుకు. మన నడక ఎందుకు? మనకు పట్టిన కొవ్వు కరిగించుకుంటందుకు. కానీ నోవహు నడక ఎందుకు తెలుసా? తనలోని పాప నియమమును జయించుటకు. అందుకే పాట రాసుకున్నాను అన్న, అడుగు జాడలో నడువా అది ఆది దేవుని ఆజ్ఞయే, అడుగు జాడలో ఆత్మ మేఘము క్రింద క్రింద ఆత్మ మేఘము క్రింద నడువా అడుగు అడుగు ఆయన పేరేంది? నోవాహు. నెమ్మది పోయిందా చెప్పండి? నోవాహుకు నెమ్మది ఉండేనా పోయిండేనా? ఆయనతో ఆయనతో ఉన్నవారికి, ఆయన తరం తర్వాత ఉన్నవారికి కూడా నెమ్మది ఉండే నోవాహును బట్టి. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇంకో ముచ్చట చూపిస్తా. నిర్గమకాండము మొదటి అధ్యాయము రెండవ అధ్యాయము పదవ వచనం చదవండి. రెండవ అధ్యాయం పదవ వచనం.
ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. అతడు ఆమె కుమారుడు. నీటిలో నుండి ఇతని తీసితినని
నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి,
అతనికి మోషే అని పేరు.
మోషే అన్న మాటకు అర్థం ఏంటి? నీటిలో నుండి తీయబడిన వాడు. మరి ఐగుప్తు అను జలములలో ఉన్న దేవుని ప్రజలను కూడా బయటకు తీశాడా లేదా? పేరు తగ్గట్టు జీవితం ఉందా? నీ పేరేందో ఒకసారి చెక్ చేసుకో. ఎవరికి ఏ పేరు ఉందో ఆ పేరును చెక్ చేసుకోండి. ఏం పేరో నేను చెప్పా, మీ పేరు పలానా అనుకోండి కదా. ఆ పలానా పేరు పెట్టి మరి ఆ పేరును బట్టి దేవుని మహిమపరిచేటట్టు నీ యాక్టివిటీ ఉందా? సుకుమార్ అనే పేరు ఉందనుకో, వాడు రఫ్ ఉంటాడు. పేరేంది? సుకుమార్. ఎట్లుంటాడు వాడు? బగ్గడు. మరి బగ్గడు కుమార్ అని పెట్టచ్చుగా. నీ పేరేందో ఒకసారి చూసుకో. Just cross check your name. For example, నేను తిట్టినా కొట్టినా పాడతాడు కనుక కొన్ని పేరు వాడుకుంటాను నేను. నిశాకర్ అనుకో, దాని అర్థమైంది చీకటి, చీకటిలో ఉండువాడు, నిశాకరుడు. చీకటిని వెళ్తాడా? చీకటిని ఎట్లా వెళ్తావు? సరే, తెలియక తల్లిదండ్రులు ఏదో పెట్టిరు అనుకో కదా, సుందర్ అని పేరు పెట్టిరు అనుకో, అప్పుడు నువ్వు ఎట్లుండాలి? నీ వ్యక్తిత్వ సౌందర్యమును వెదజల్లాలి. వినయ్, కనుక వినయమే ఉండదు. పెద్దలు కనబడితే అయ్యగారు వందనాలు అని కూడా అన్నాడు.
కదా. ఏ పేరు ఇప్పుడు వస్తి అనే పేరుండే వచ్చిందా చెప్పండి? ఎస్తేరు గ్రంథంలో ఆమె పేరేంది? వస్తి. పిలిచిండు రాజు, వచ్చిందా? రాందాన్ని వస్తి ఎట్లాంటివి? కనుక నీకు ఏం పేరు ఉందో ఒకసారి చెక్ చేసుకో. పేరు తగ్గట్టు నీ లైఫ్ ఉందా? సమూయేల్ అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? యెహోవా స్వరము విన్నాడు. విన్నాడా లేదా చెప్పండి? విన్నాడా లేదా? మీ స్వరం నేను వింటలేను. సమూయేలు దేవుని స్వరం విన్నాడు, కానీ మీ స్వరం నేను వింటలేను. సమూయేలు దేవుని స్వరం విన్నాడా లేదా? ఏలియా అన్న మాటకు యెహోవాయే దేవుడు. అట్లనే ఉంది ఆయన లైఫ్. బయలుదేవుడా యెహోవా దేవుడా అంటే ఏం రుజువైంది? పేరు తగ్గట్టు ఉండాలి లేదా? మరి నీ పేరు ఏందో చూసుకో. నేను నా పేరు చాలాసార్లు చెక్ చేసుకున్నా. నా పేరేంది? ఒకసారి ఒక ఆయన నన్ను బుర్రును అన్నాడు. అంటే ఎందుకు అంకుల్ అట్లా అంటే, నాకు అట్లా ఇష్టం లేదు. అరుణ్ నేను అందరూ అంటే నేను ఎందుకు అనాలి, అందుకే బుర్రును అంటుండట. అంటే అర్థమైంది అంకుల్ చెప్ప. కనుక పేరుకు తగ్గట్టు మన జీవిత విధానం ఉండాలి. Cross check your life by your name and let it be according to the gist of your name. నీ పేరు ఒకటి, నీ లైఫ్ స్టైల్ ఒకటి మ్యాచ్ కాలేదనుకో, దేవుడు ఏమంటాడు? కనుక ఏ పేరును కలిగి ఉన్నావు అనేది ముచ్చట కాదు. ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలంటే ఆ పేరు ఫుల్ఫిల్ కావాలి. అరుణ్ అంటే అర్థం ఏంటో తెలుసా? సూర్యుని దగ్గర, సూర్యునికి పాతకాలంలో సూర్యదేవునికి రథం ఉండేదట. సూర్య సూర్యదేవునికి రథం ఉండేదట. ఆ రథాన్ని నడిపేవాని పేరు అనూరుడు. ఏం పేరు? అనూరుడు. అనూరుడు అనే పేరే కాలక్రమేణా మారి అరుణుడు అయింది. ఇప్పుడు దేవుని రథాన్ని నేను నడపాలి. మరి దేవుడు ఇచ్చిన సంఘాన్ని నడుపుతున్నానా లేదా? అవునంటలేరు, కాదంటలేరు. దేవుడు అప్పగించిన సంఘాన్ని నడుపుతున్నానా లేదా? నాకు సాధనైనో శాతకాకనో అప్పగించింది అయితే ఆయన. ఏందట్లా కోపం వస్తున్నా గుంజుకుందామని?
ఏమండి, గుంజుకుంటే వేరే బ్యాచ్ ఉంటుందిలే. దాన్ని ఏదో రకంగా కింద పడో మీద పడో ఏదో ఒకటి మొత్తానికైతే ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచింది ఇప్పటిదాకా. కుంటుకుంటూ తొబ్బదప్పి పడి లేచి ఎన్నో రకాలుగా మొత్తానికైతే ఇక్కడ దాకా గుంజుకొచ్చినాం. అయితే పేరుకు తగ్గట్టు మన లైఫ్ స్టైల్ ఉందా లేదా అని క్రాస్ చెక్ చేసుకోవాలి మనం. అందుకే ఆ మాట రాశాడు. ఇప్పుడు సమైరా అని పేరు పెట్టారు. ఇవాళ పదం నచ్చిందో, ఆ పేరు నచ్చిందో, అది ఏం ముచ్చటనో మనకు తెలియదు. దాని అర్థం ఏంటంటే మనోహరి అంటే మనసుకు ఆనందకరంగా ఉండాలి. ఇంకో అర్థము రక్షింపబడినది. ఆ పుట్టిన పాప పెరిగి పెద్దదై ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మాలి, రక్షింపబడాలి. తర్వాత అందరికీ అందరి మనసును చూరగొనే వ్యక్తిత్వం ఉండాలి. అంతేగాని కట్టె పట్టుకుని తిరుగుకుంటూ అందరినీ కొట్టింది అనుకో, ఎందుకంటే మా నాయన పోలీసు, నేను కూడా పోలీసు. కానీ అప్పుడు నీ పేరు మనోహరి అని ఉండద్దు, సమైరా అని ఉండద్దు, లఠైరా అని ఉండాలి కట్టె పట్టుకొని. కనుక తల్లిదండ్రులు అదే పేరుకు తగ్గట్టుగా తమ పిల్లల్ని పెంచాలని, మీ పిల్లల్ని కూడా, పిల్లలు లేని వాళ్ళు ఆలోచించకండి. చాలా ఎట్లా ఆలోచి ఏం పేరు అంటే ఉన్నోళ్ళకి చెప్తున్నా నేను, మీ పిల్లలను పేరుకు తగ్గట్టుగా పెంచాలి. ఒద్దికగా వినయ విధేయతలతో క్రీస్తు సద్గుణములతో పిల్లల్ని పెంచాలి. ఏ పేరు పెట్టావో పేరుకు తగ్గట్టు పెంచాలి. ఫ్రూట్ఫుల్నెస్ ఉండాలి. ఆ పేరుకు తగ్గట్టుగా అతని గుణగణములు ఉండాలి. కనుక అలా అందుకే పేర్లు పేర్లు ఎందుకంటే వ్యక్తిత్వం యొక్క గుర్తింపు కోసం. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, పేర్లు పెట్టకుండా ఉంటే ఎట్లుంటుంది ఆలోచించుకో. మనిషి అంటే పది మంది మనుషులు వస్తారు. ఏ మనిషి? ఓ బక్క మనిషి అన్నా, లేకపోతే దొడ్డు మనిషి అన్నా, లేకపోతే పొడు మనిషి, పొట్టి మనిషి, ఇవన్నీ లొలి కదా. కనుక ఇవన్నీ గొడవలు లేకుండా ఒక పేరు అనేది పెట్టడం అనేది దేవుని, అది దేవుని మా అలవాటు. అందుకే ఆయన పేర్లు నక్షత్రముల సంఖ్యను నక్షత్రముల వాటికన్నీయు పేరులు వాడని దేవునికి గానము చేయుటయే మనమందర. చివర్లో ఒక కొసమెరుపు. ఏంది చివర్లో కొసమెరుపు? ఏంది అంటే లూకా సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనం.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభువు కొరకు ఆయాసపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక మీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
మరియు
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురని.
అతడు పుట్టినందున, అందుకే రంజితమే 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 అని పాట పాడుతున్నాం. ఆనందానికి వారసులమండి. వారసుడు అంటే తెలీదా? రంజితమే రంజితమే అని తెలియదా మీకు? హృదయము రంజితమాయే అంటే ఆనందమాయే. లేఖనం తగ్గట్టుందా? అట్లా ముచ్చట. ఇది అర్థం కాని వాళ్ళందరూ కూడా బల్లి తోక బ్యాచ్. తోక తెగిపోయినాడు సంతోషిస్తాడా, బాధపడతాడా? అరే, అందరి హృదయములో ఆనందము కలగజేయు వ్యక్తి భూమి మీద దేవుడు పెట్టాడు. ఆయన్ని అపోస్తలుడు, ప్రవక్త, ఇంకెవరో కాదు, అద్దంకి రంజిత్ ఓఫిర్ అయ్యగారు. రంజితం అన్న పేరులోనే ఆనందం ఉన్నది. నీకు రంజితం అవుతలేదంటే problem is in your mind కదా. నీకు ఆనందం కలుగుతలేదంటే దానికి నేనేం చేస్తా? ఎక్కడుంది సమస్య? ఇప్పుడు లాఫింగ్ గ్యాస్ తెచ్చినా కానీ నీకు నవ్వు వస్తలేదు, బుగ్గలు పడ్డా నీకు నవ్వు వస్తలేదు, నేనేం చేయాలి కదా?
ఇక అది డిఫాల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. కనుక ఆనందిద్దాం, దేవుని మనం మహింపరుద్దాం. ఏ పేరును బట్టి కలిగి ఉన్నామో ఆ పేరుతో దేవుని మహింపరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకములు గల ప్రియ యేసయ్యానికి వందనాలు. మాకే పేరుందో ఆ పేరును బట్టే బాధలు అనుభవించిన, దుఃఖములను ఎదుర్కొన్న, కష్టాలు మమ్మల్ని ఆవరించిన, ఎన్ని సమస్యలు మమ్మల్ని ఎదురొడ్డినా మేము దేవా పేరుకు తగ్గట్టు మా జీవితం ఉండుటకు సహాయం దయచేయండి. కానీ మా ప్రవర్తన ఒకలాగా, మా పేరు ఒకలాగా ఉంటే ప్రభా నీవు నీ నామము దూషించబడుతుందయ్యా. అలాంటి ప్రమాదము రాకుండా నన్ను మమ్మల్ని కాపాడమని, సార్థక నామధేయులమై భూమి మీద వర్ధిల్లుటకు కృప చూపమని, ఏ పేరును బట్టి నిన్ను మహింపరుస్తున్నామో దాన్ని చూసి ఈ లేఖనము మా జీవితంలో నెరవేరిందని నిన్ను రాసుకున్నటకు మా జీవితంలోను మీరే రచించి బాగు చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడు నైన యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు మనోహర సావాసం చేరవచ్చిన మనందరికీ, ఏ పేరును బట్టి దేవుని మహింపరచాలని తాపత్రయపడుతున్న వారందరికీ ఆశించినది భూమి మీద జరిగి సార్థక నామధేయులుగా దేవుడు దీవించి నిలబెట్టును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభుయేసునామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత కోటి నాశనం యుగ యుగములకు కలుగును గాక. అందరికీ వందనాలు. ఒకరినొకరు ప్రేమపూర్వకంగా ఆనందం.